హలో గైస్, నమస్తే, అస్సలం అలైకుం. నేను మీ Khaja Suhana. ఈరోజు మేము సంఘంకి అయితే వెళ్తున్నామండి. మా ఈపరాల ఇంటికైతే వెళ్తున్నాము. నెక్స్ట్ ఆటోలో అయితే చూడండి ఎట్లా సాంగ్స్ పెట్టుకొని ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ అయితే వెళ్ళామండి. తను మా అక్క, నా మా నాగురా బేటి, మా హన్ను బేట, నేను మా హన్ను బేట నేనైతే స్పెషల్గా బ్యాక్ సైడ్ అయితే కూర్చొని ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మా మున్నా బేట, మా రహీం బేట చూడండి అందరు హాయ్ అయితే చెప్తున్నారు. మా మమ్మీ, మా మేనకోడలు బొబ్బో బేటి అండి. మేమందరం కలిసి, మా వదిన, మేమందరం కలిసి ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ చేసుకొని అక్కడ మీకు కొంచెం అందమైన ఒక ప్లేస్ అయితే చూపిద్దామంటే వచ్చాను నేను. చూడండి ఈ వ్యూ చూడండి ఎంత బాగుందంటే, మేము ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ ఈ ప్లేస్ అయితే విజిట్ అవుతామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, అందుకే కొన్ని వాటర్ అయితే లేవు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ కట్టెల పొయ్యి మీద ఎంతమందికి ఫుడ్ ఇష్టం అండి. మేమైతే కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని ఫుల్ అంటే ఫుల్గా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసామండి. నెక్స్ట్ మా ఈపురాల ఇంట్లో అయితే ఇట్లా పెరటి మొక్కలు చూడండి, అసలు చెట్లు ఇట్లా కిందకి ఉన్నాయండి మొక్కలు అయితే. ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయి.